హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి స్టవ్ దగ్గర నుంచి ఎక్కువసేపు ఉడకబెట్టే పని లేకుండా, అలాగే మనకి ఎండతో కూడా పని ఏమీ లేకుండా సగ్గు ఇడ్లీ పాత్రలో సగ్గుబియ్యం వడియాలు ఎలా పెట్టాలి వీడియోలో చూడండి. అసలు వంట రాని వాళ్ళు కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు, అంత ఈజీ మెథడ్లో ఉంటుంది ఈ వడియాల ప్రాసెస్ అనేది. మరి ఇలా పువ్వులు లాంటి సగ్గుబియ్యం వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దామా. తయారు చేసే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ అందివ్వండి. ముందుగా ఒక కప్పు వరకు సన్న సగ్గుబియ్యం తీసుకోవాలి. చిన్న సగ్గుబియ్యం చూడండి, ఇలా చిన్నగా ఉంటాయి, పంచదార కన్నా కొంచెం లావుగా ఉంటాయి అన్నమాట. వీటిని తీసేసుకుని ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకుని మనం ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక అరకప్పు నీళ్ళు తీసుకుని ఒక రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. రెండు గంటల తర్వాత చూడండి, వాటర్ ఏమైనా ఉంటే కనుక ఒక జాలిగట్లో వేసేసుకుని వాటర్ లేకుండా తీసుకోవాలి. మనం వేసిన అరకప్పు నీళ్ళు సరిపోతాయి కరెక్ట్గాను, వాటర్ ఏమి లేవు. ఇప్పుడు దీనిలో ఒక అర టీ స్పూన్ వరకు ఉప్పు, ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. కావాలంటే మీరు చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇడ్లీ వండుకునే ఇడ్లీ పాత్ర తీసుకుని రేకులన్నిటిలోకి ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్, వాటర్ ఏమీ లేకుండా చూసుకుని మొత్తం అప్లై చేసేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ పెట్టకూడదు, తక్కువ ఆయిల్ తోటే రేకులన్నిటికి మొదటిసారి రాస్తే కనుక అంటుకోకుండా వస్తాయన్నమాట. ఎక్కువ ఆయిల్ పెట్టినా కూడా తర్వాత మనకి వడియాలు అనేవి వాసన వస్తాయి. ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున చూడండి, ఈ విధంగా సగ్గుబియ్యాన్ని ఇడ్లీ గుంటలో వేసేసుకుని కట్ చేసుకోవాలి. ఇడ్లీ గుంట అంతా ఇడ్లీ గుంట అంతా కూడా ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్ని రేకుల్లోకి పెట్టేసేసుకోవాలి. ఆరు రేకులు ఉంటే ఆరు రేకుల్లో పెట్టేసుకుని లాస్ట్ రేకు ఒకటి వదిలేసుకుని సేమ్ మనం ఇడ్లీ ఎలా పెట్టుకుంటామో ఆ విధంగా పెట్టేసేసుకుని ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసున్నర వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసేసుకుని స్టవ్ పైన పెట్టుకుని మంటని మీడియంలో పెట్టుకోవాలి. తర్వాత పది పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కనుక మనకి ట్రాన్స్పరెంట్గా కనిపిస్తాయి. ట్రాన్స్పరెంట్గా ఉంటే కనుక మనకి ఉడికిపోయినట్టు. అది వెంటనే తీయకుండా ఒక పది నిమిషాలు ఆగి తీసుకుంటే మనకి అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ వాటర్లో తడిపేసుకుని గట్టిగా పిండేసి మనం ప్యాన్ కింద వేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక స్పాచులా కానీ లేదా ఇడ్లీ గరిటె ఉంటుంది చూడండి, దాంతో అయినా సరే మనం ఈ విధంగా తీసేసుకుంటే కనుక అసలు అంటుకోకుండా చాలా ఈజీగా వచ్చేస్తాయి చూడండి. ఇప్పుడు ఇవన్నిటిని క్లాత్ పైన వేసేసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక రెండు వాయిల వరకు వస్తాయి. ఆరు రేకులు అయితే కనుక మన పన్నెండు రేకుల వరకు మనకి రెండు సార్లు కింద అయిపోతాయి. ఎన్ని పెట్టుకున్నా ఇదే ప్రాసెస్లో పెట్టేసుకోవచ్చు. ఇంట్లో ప్యాన్ కింద అయినా పెట్టేసుకోవచ్చు. ఎండ తగిలే వీలుంటే కనుక ఎండలో అయినా పెట్టుకోవచ్చు. మనకి ఎండ తగిలే వీలుంటే త్వరగా అరిగిపోతాయి. లేదా ప్యాన్ కింద పెట్టుకున్నా ఏమీ ఇబ్బంది ఉండదు, ఎందుకంటే మనకి ఆవిరి పైన ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి అవి కూడా గట్టిగానే ఉంటాయి కాబట్టి ఏమీ ఇబ్బంది ఉండదు అన్నమాట. ఇలా ఎండ ఏమన్నా తగిలి వీలుంటే కనుక మనకి బాల్కనీలో ఇలా పెట్టేసుకుంటే మనకి త్వరగా ఆరిపోతాయి అన్నమాట.
మనకి సాయంత్రానికి ఆల్మోస్ట్ ఎలా మట్టుకు ఆరిపోతూ ఉంటాయి. తర్వాత రెండో రోజు కూడా మనం పళ్ళెంలో వేసుకుని ఎండలో పెట్టుకుంటే ఈజీగా ఆరిపోతాయి అన్నమాట. ఎండలో పెట్టుకుంటే ఒక పూట కొంచెం తక్కువలో ఎండిపోతాయి. అదే మనం ప్యాన్ కింద ఉంచుకుని ఒక కొంచెం ఒక అరపూట ఎక్కువ పడుతుంది. చూడండి, ఎండలో పెట్టుకుంటే ఈ విధంగా ఆరిపోయినాయి. మొత్తం ఒక రెండు రోజుల్లో మొత్తం వడియాలు రెడీ అయిపోయినాయి. అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి వీలవుతుంది కాబట్టి ఈ విధంగా చేసుకోవచ్చు. ప్రాసెస్ అనేది వడియాలు ఈజీగా పెట్టేసుకోవచ్చు, ఎన్ని రకాల వడియాలైనా సరే. చూడండి, ఎండిపోయిన తర్వాత మనం ఇవి ఒక డబ్బాలు వేసి స్టోర్ చేసుకుంటే కనుక మనకి వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటాయి. మధ్య మధ్యలో ఎప్పుడైనా ఎండలో వేసుకుంటే కనుక మనకు పాడవకుండా ఉంటాయి అన్నమాట. వేయించి చూద్దాం ఇప్పుడు. చూసారా ఎలా వచ్చినాయో? వేయించితే పువ్వులాగా వచ్చేస్తాయి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. స్నాక్లా కూడా పెట్టుకోవచ్చు ఇవి. మరి మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.